యాత్ర two cinema director Mahi V Raghava పదహారు సంవత్సరాల నుంచి సినిమా పరిశ్రమలో ఉన్నారు. రాయలసీమ ప్రాంతం ఉమ్మడి చిత్తూరు జిల్లా మదనపల్లి ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి. సొంతంగా సినిమా నిర్మాణాలు చేశారు. రెండు సినిమా నిర్మాణాలు నిర్మాణ సంస్థలు చేపట్టారు. రాయలసీమలోనే తన సినిమాలు వీలంత ఎక్కువ షూటింగ్ జరుపుకునే అవకాశం ఉంటే ఎక్కువగా రాయలసీమలోనే షూటింగ్లు చేస్తూ ఉంటారు. ఈ క్రమంలో ఎవరైనా రాయలసీమలో సినిమా షూటింగ్లు జరపాలి అన్నా, రాయలసీమలో ఇటువంటి ఆలోచన చేయాలి అన్నా కూడా ఏదో ఒక రకమైన భయం, భయపడే పరిస్థితి. కారణం ఏంటి, మళ్ళీ ఈ సినిమా వాళ్ళు తీసిన సినిమాల కారణం అనేది ఓపెన్ సీక్రెటే. అటువంటి పరిస్థితుల్లో తాను పుట్టి పెరిగినటువంటి మదనపల్లి ప్రాంతంలో కాసింత సినిమా పరిశ్రమ డెవలప్ అయ్యే విధంగా నా ప్రయత్నం నేనన్నా చేద్దామని ఆ శివార్లలో ఉన్న హార్స్లీ హిల్స్ దగ్గర ప్రభుత్వాన్ని ఒక రెండు ఎకరాల భూమి కావాలి, మినీ స్టూడియో కట్టుకుంటాను అని చెప్పి అడిగితే ఆయన కోసం ప్రభుత్వం రెండు ఎకరాలు భూమి ఇవ్వడానికి సిద్ధపడితే అది ఒక క్విడ్ ప్రోకో అని జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ జీవితం మీద సినిమా తీసి ఆయనకు డబ్బు కొట్టినందుకు ప్రతిఫలంగా ఇది ఇస్తూ ఉన్నారు అని అబ్బో రకరకాలుగా తెలుగుదేశం పార్టీ పత్రికలు రాసుకుంటూ వచ్చాయి. ఈ రాతలు ఏవైనా ఆపుతారేమో, కనీసం సినిమా పరిశ్రమకు సంబంధించిన వాళ్ళు అయినా ఆ తెలుగుదేశం పార్టీ మీడియాను అపోజ్ చేసుకుంటూ మహి వి రాఘవకు ఇవ్వడంలో తప్పేముందని ఒక్క సినిమా పెద్దయినా మాట్లాడతారేమో అని చెప్పి నేను కూడా ఒక రెండు రోజుల నుంచి వెయిట్ చేశా. ఒక్కరైనా మాట్లాడతారా, మాట్లాడకపోతారా, ఇది తప్పెలా అవుతుంది అని చెప్పి వెయిట్ చేశా. ప్రభుత్వాలే అంటాయి కదా, రండి మా ప్రాంతంలోకి రండి, మా రాష్ట్రంలోకి రండి, సినిమా పరిశ్రమ అభివృద్ధి కోసం మీకు ప్రభుత్వం అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి చెబుతారు కదా. ఈవెన్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తెలుగు సినిమా పెద్దలతో జరిగిన సమావేశంలో కూడా మీరు విశాఖపట్నం రండి, ప్రభుత్వం మీకు కావాల్సిన వసతులు కల్పిస్తుంది అని చెప్పి చెప్పింది అంటారు కదా. అటువంటప్పుడు మరి వెనకబడ్డ రాయలసీమ లాంటి ప్రాంతంలో సినిమా పరిశ్రమ అభివృద్ధి కోసం అని చెప్పి ఒక మినీ స్టూడియో కట్టడానికి కేవలం రెండు ఎకరాల స్థలం ఇస్తే అది అంత పెద్ద బూత్ ఎందుకు అవుతుంది, అది క్విడ్ ప్రోకో ఎలా అవుతుంది అని చెప్పి నాకు ఆశ్చర్యం అనిపించింది. ఆ ఆశ్చర్యంలో నుంచి నాకు సమాధానం కూడా దొరికింది. ఇటు తెలుగుదేశం పార్టీ మీడియా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇలా రెండు ఎకరాలు ఇవ్వడం మీద ఇవ్వడాన్ని తీవ్రంగా వ్యతిరేకించుకుంటూ ట్రిగ్గర్ చేయడం వెనక డెఫినెట్లీ చాలా బలమైన కారణమే ఉంది అనిపించింది. అలా అనిపించడానికి కారణం, మనం వెనక్కి వెళ్ళి వెనక్కి వెళ్ళి అమీర్పేటలో ఉన్నటువంటి సారథి స్టూడియో అయినా, జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి అన్నపూర్ణ స్టూడియో అయినా, జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి పద్మాలయ స్టూడియో అయినా, నానక్రామ్గూడలో ఉన్నటువంటి రామానాయుడు స్టూడియో అయినా, నాచారంలో ఉన్నటువంటి రామకృష్ణ స్టూడియో అయినా, హైదరాబాద్ అవుట్స్కట్స్లో ఉన్నటువంటి రామోజీ ఫిల్మ్ సిటీ అయినా, గండిపేటలో ఉన్నటువంటి అల్లు స్టూడియో, ఇవన్నీ తీసుకోండి. ఏవి తీసుకున్నా కనీసం పదులు వందల ఎకరాలు వాళ్ళకి ఇచ్చారు కదా. ఇప్పుడు ఎందుకు ఎప్పుడో రెండు వేల రెండు రెండు వేల మూడులోనే విశాఖపట్నంలో రామానాయుడు స్టూడియో కోసం ముప్పై ఐదు ఎకరాలు ఇచ్చారు కదా, అంత విలువైన ప్రాంతంలో. అండ్ రాఘవేంద్రరావు లాంటి వాళ్ళకు హైదరాబాద్లో స్థలం ఇస్తే సినిమా అభివృద్ధి కోసమని వాళ్ళు ఏ విధంగా కమర్షియల్ కాంప్లెక్స్లు కట్టి బిజినెస్లు చేసుకుంటున్నారో మనం చూసాం కదా. అంటే వాళ్లకు అన్నీ చూసుకుని అంతా ఒక సామాజిక వర్గం వాళ్ళే కనిపిస్తారు. వాళ్లకు వాళ్ళ ప్రభుత్వాలు పదులు వందలు వేల ఎకరాల భూమిని ధరాదత్తం చేస్తూ ఉంటే, మరి జగన్మోహన్ రెడ్డి గారు కేవలం రెండు ఎకరాలు మాత్రమే రాయలసీమ లాంటి వెనకబడిన ప్రాంతంలో పదహారు సంవత్సరాల నుంచి సినిమా పరిశ్రమలో ఉన్నటువంటి ఒక దర్శకుడికి, నిర్మాతకు, రచయితకు ఏ పేరైనా పెట్టండి, అన్ని కళలు ఉన్నాయి తన దగ్గర. అటువంటి వ్యక్తికి రెండు ఎకరాలు మినీ స్టూడియో ఇస్తే వాళ్ళ కోపం రాదా? పదుల సంఖ్యలో వందల సంఖ్యలో ఎకరాలు భూములు ఇచ్చారు కదా వాళ్ళు అప్పనంగా. అరే మీకు తెలియకపోతే అలా అమరావతిలోనే ఎన్ని ఎకరాలు ఏ విధంగా దారాదత్తం చేశారు, ఏ విధంగా వాళ్ళకి కావాల్సిన వాళ్లకు అక్కడ సినిమా పెద్దలకు ఎన్ని ఎకరాలు ఇచ్చారో మనకు తెలియదా? మరి వాళ్ళు పదులు వందల వేల ఎకరాలు ఇలా ఇస్తూ ఉంటే దశాబ్దాల నుంచి కూడా దాన్ని వాళ్ళు పూర్తిగా కమర్షియల్ అవసరాల కోసం వాడుకుంటూ ఉంటే, వాళ్ళు ఏదో చిన్నగా ఆడేదో స్టూడియో కోసం అని చెప్పి చిన్న స్టూడియో పెట్టి మిగిలిందంతా కూడా కమర్షియల్ అవసరాల కోసం వాళ్ళు వాడుకుంటూ ఉంటే, మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏంది సినిమా పరిశ్రమ అభివృద్ధి కోసం అని చెప్పి కేవలం రెండు ఎకరాలు మాత్రం ఇస్తే టీడీపీ మీడియాకు కోపం రాదా? వాళ్ళ చరిత్రను చూడాలి కదా జగన్మోహన్ రెడ్డి గారు. దాని ప్రకారం రెండు ఎకరాలు ఇచ్చి అవమానిస్తారా యాత్ర టూ డైరెక్టర్కి? అందుకని చెప్పి వాళ్ళు ఫీల్ అవుతున్నట్టున్నారు పాపం, సీరియస్లీ అందుకే ఫీల్ అవుతున్నట్టున్నారు. లేకపోతే కుప్పలు కుప్పల ఎకరాలు చాలా కాస్ట్లీ ప్రదేశాలలో దారాదత్తం చేస్తే వీళ్ళ ప్రభుత్వాలు వీళ్ళకి అనుకూలమైన మనుషులకు వెనకబడిన రాయలసీమ ప్రాంతంలో ఏదో అభివృద్ధి కోసం రెండు ఎకరాలు ఇస్తే బుద్ధులు ఎవరు విమర్శించరుగా. మరి వాళ్ళు విమర్శిస్తున్నారు అంటే విమర్శల వెనక ఆక్రందన ఉన్నట్లుంది, ఆవేదన ఉన్నట్లుంది. రెండు ఎకరాలు అంత తక్కువ ఎందుకు ఇస్తారు, మేము ఒక ల్యాండ్ మార్క్ సెట్ చేసి పెట్టాంగా, దాన్ని కూడా రీచ్ అవ్వడం జగన్మోహన్ రెడ్డి చేత కావట్లేదా అన్నది వీళ్ళ ఫీలింగ్ అండి. మనమే సరిగ్గా అర్థం చేసుకోవడం లేదేమో అని చెప్పి నాకు అనిపించింది. అండ్ సినిమా పరిశ్రమ నుంచి ఒక్కరు కూడా మద్దతు పలకలేదు. ఈ జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకొని ఆ డైరెక్టర్కు ఒక రెండు ఎకరాలు ఇవ్వడానికి సిద్ధపడితే ఒక్కరు కూడా సినిమా పరిశ్రమ నుంచి వాళ్ళు మద్దతు పలకడానికి ముందుకు రాలేదు. చిన్న పెద్ద ఒక ట్వీట్ కూడా అని అంటే వాళ్ళు కూడా చాలా ఆవేదన చెందుతూ ఉన్నట్టున్నారు. ఇక్కడేమో పదులు వందల ఎకరాలు ఇచ్చారు, అక్కడేమో వెనకబడ్డ ప్రాంతాల్లో కూడా రెండు ఎకరాలంత తక్కువ ఇస్తే ఎలా అని. సో వాళ్ళ ఆవేదనను మరో రూపంలో వెలిబుచ్చుతున్నారు. మీరే అర్థం చేసుకోకుండా పాపం వాళ్ళని తిడుతూ ఉన్నారయ్యా.